అందరికీ నమస్కారం, welcome to U T V. మానవ సంబంధాలని ఆర్థిక సంబంధాలు అన్నారు కార్ల్ మార్క్స్. అది భార్య భర్తల మధ్య కూడా వచ్చేసింది. ఎందుకు భార్య భర్తల మధ్య సంబంధాలు చెడిపోతున్నాయి? ఎందుకు ప్రతి ఒక్కళ్ళు విడాకులు అని చెప్పి ముందుకెళ్తున్నారు? ఈ విషయాలు మనతో మాట్లాడటానికి హైకోర్టు సీనియర్ advocate Sita గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి మేడం, ఎలా ఉన్నారు మేడం? మేడం, భార్య భర్తల మధ్య విడాకులు ఈ మధ్య చూసినట్టయితే ప్రతి ఒక్కళ్ళు కూడా డైవర్స్, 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 నాకు డైవర్స్ ఇచ్చేయి, నాకు డైవర్స్ ఇచ్చేయి, నాకు డైవర్స్ ఇచ్చేయి, భార్య అయినా కానీ భర్త అయినా కానీ ఇదే గోల. అసలు అంత సింపులా మేడం డైవర్స్ అంటే? మీరు చాలా రోజులుగా కోర్టులో ఈ ఫ్యామిలీ సెక్షన్కి సంబంధించి వీటి చూస్తున్నారు, ఎందుకు ఈ డైవర్స్ అని చెప్పి ముందుకెళ్తున్నారంటే ఏం చెప్తారు?
ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు సీత, నేను హైకోర్టు అడ్వకేట్. నేను సివిల్ అండ్ క్రిమినల్ అన్నీ చూస్తాను, కొంచెం ఫ్యామిలీ మ్యాటర్స్ ఎక్కువ చూస్తుంటాను. మీరు అన్నట్టుగా ఈ ఈ మధ్యకాలంలో జనాలకి అసలు విడాకుల వరకు తొందరగా వెళ్ళిపోవడానికి చాలా కారణాలు, వాళ్ళు చెప్పే మా దగ్గరకు వచ్చే వాళ్ళు చెప్పే కారణాల్లో చాలా వరకు ఏంటంటే చిన్న చిన్న కారణాలు, ఆ పెద్ద కారణాలు కావు. ఆ పెద్ద కారణాల వల్ల వాళ్ళు విడిపోతున్నట్టు కాదు. వాళ్ళ వర్షన్ ఏంటంటే ఇవాళ రేపు కాలంలో అమ్మాయిలు అబ్బాయిలకి ఇద్దరికి ఇండివిజువాలిటీ వచ్చేసింది. ఇద్దరు కూడా జాబ్స్ చేస్తున్నారు, ఇద్దరు కూడా చదువుకుంటున్నారు, సంపాదించుకుంటున్నారు, చదువుకుంటున్నారు మంచిగా.
సంపాదిస్తున్నారు.
తల్లిదండ్రులు కూడా అమ్మాయిల్ని అబ్బాయిల్ని ఈక్వల్ గా చూస్తున్నారు, వాళ్ళని చదివిస్తున్నారు, వీళ్ళని చదివిస్తున్నారు. వాళ్ళు అబ్రాడ్స్ వెళ్ళి వాళ్ళు మాస్టర్స్ చేస్తున్నారు, వీళ్ళు మాస్టర్స్ చేస్తున్నారు. ఆ క్రమంలో ఏంటి, కొంతమంది లవ్ మ్యారేజెస్కి వెళ్తున్నారు, కొంతమంది ఏమో పెద్దలు చెప్పిన పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు. లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి వాళ్ళు ప్రేమించి ఆ ఒక అండర్స్టాండింగ్కి వచ్చి మ్యారేజెస్ చేసుకుంటున్నారు. కానీ ఆ తర్వాత ఏంటి అంటే వాళ్ళకి ఆ మ్యారేజ్ మీద వాళ్ళకి ఉండట్లేదు, రిలేషన్ మీద ఉండట్లేదు. ఎందుకంటే మ్యారేజ్ అంటే ఒక హక్కులా ఫీల్ అవుతున్నారు. ఎవరన్నా పక్కన హస్బెండ్ ఏదైనా చెప్పినా భార్యకి తప్పు అనిపిస్తుంది, భార్య ఏదైనా చెప్తే భర్తకి తప్పు అనిపిస్తుంది. అంటే మ్యారేజ్ is ఒక హక్కులాగా ఫీల్ అవుతున్నారు చాలా మంది. ఈ రిలేషన్స్ బ్రేకప్ అవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే అండర్స్టాండింగ్, మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువ అయిపోవడం, చిన్న చిన్న ఇష్యూస్ని పెద్దగా చూడటం, తర్వాత ఒకళ్ళు చెప్పిన మాటకు ఒకళ్ళు రెస్పెక్ట్ లేకపోవడం, హస్బెండ్ చెప్పిన దానికి భార్య రెస్పెక్ట్ ఇవ్వకపోవడం, భార్య చెప్పిన దానికి భర్త రెస్పెక్ట్ ఇవ్వకపోవడం. ఈ చిన్న ఇష్యూని వాళ్ళ పేరెంట్సో వీళ్ళ పేరెంట్సో ఎవరో ఒకళ్ళకి వెళ్ళి చెప్పడం వల్ల వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఆ అమ్మాయికి నచ్చ చెప్పాల్సిన తల్లిదండ్రులు అనేటువంటి వాళ్ళు వాళ్ళకి ఎగేసి చెప్పడము, తర్వాత నీకేం ప్రాబ్లం లేదు, మా అమ్మాయిని మేము చాలా నాజుగ్గా చూసుకున్నాం, చాలా ఇదిగా పెంచాము, నువ్వు వచ్చేయి, ఇంటికి వచ్చేసేయి, ఏదైనా ఉంటే మేము మాట్లాడతాం, మేము చూసుకుంటాం, ఏమన్నా అంటే మీ ఎగ్జాక్ట్లీ మాకేం తక్కువ, మనకేం తక్కువ, మా అమ్మాయిని మేము అలా పెంచలేదు, కాలు కింద పెట్టకుండా పెంచామని.
మనకేం తక్కువే, మనకేం తక్కువ,
అబ్బాయి తరఫు వాళ్ళు అయితే కనుక మీరు మీ అమ్మాయికి పద్ధతి నేర్పించలేదు, ఆ నువ్వేంటి, నీకు కాకపోతే ఇంకో అమ్మాయి దొరకదా మాకు, ఇంకా అందగత్తె దొరకదా, ఇంకా ఎక్కువ డబ్బులు ఉన్న వాళ్ళు, ఆస్తులు ఉన్న వాళ్ళు మాకు దొరుకుతారు అనే ఈ దృక్పథాన్ని ఒక భార్యాభర్తల మధ్యలో పెంచడం వల్ల ఒక వెంట్రుక వాసంత సమస్యని వాళ్ళు ఒక ఒక ఏమంటారు ఒక సముద్రం అంతగా మార్చేస్తున్నారు జనాలు.
ఇంకో పెళ్లి చేసుకో, నీకన్నా డబ్బులు
వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళు, ఈవెన్ వాళ్ళ ఫ్రెండ్సే అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ పేరెంట్సే అవ్వచ్చు. ఇలా జరగడం వల్ల ఏమైపోతుందంటే ఇమీడియట్ గా వాళ్ళు they are going for divorce. Immediate గా ఆన్లైన్ లో చెక్ చేస్తున్నారు, అడ్వకేట్స్ కి ఎవరికి రెప్యుటేషన్ ఉంది, ఎవరు బాగా చేయగలుగుతారు అన్న చూసుకుంటున్నారు, అప్రోచ్ అవుతున్నారు, ఎంబడే డైవర్స్ ఫైల్ చేసేసుకుంటున్నారు. దీనివల్ల ఏమైపోతుందంటే ఇంకొక ఐదు పది సంవత్సరాల తర్వాత మేబీ ఇండియా కూడా ఓ అమెరికా లేదా అదర్ కంట్రీస్ లో ఎలా అయితే ఒక రిలేషన్స్ కి వాల్యూడిటీ లేకుండా అయిపోతుందో, మేబీ మన కంట్రీలో కూడా ఒక ఒక పది ఇరవై సంవత్సరాల తర్వాత మేబీ అలా అయిపోతుందేమో అని ఒక భయం అనేటువంటిది వ్యవస్థలో ఏర్పడింది. కానీ దీని గురించి, దీన్ని ఎలా డిజాల్వ్ చేయాలన్న విషయాన్ని గురించి మాత్రం ఎవరు కూడా ఒక స్టెప్ ముందుకు వెళ్ళట్లేదు. దానికి ఫస్ట్ లాలో కూడా చేంజెస్ రావాలి, ఫ్యామిలీ యాక్ట్ లో కూడా చేంజ్ రావాలి అని నేను నా ఒపీనియన్.
ఓకే మేడం, కరెక్టే. భార్యాభర్తలు ఏదైనా చిన్న గొడవ పడ్డా కానీ డైవర్స్కి వెళ్తున్నారు అని చెప్తున్నారు. కానీ చూసినట్టయితే ఇద్దరు భార్యాభర్తల మధ్య ఏదైతే గొడవలకు కారణం ఒక పది పర్సెంట్ లేకపోతే ఇరవై పర్సెంట్ ఈగో ఈగో ఉంటే ఎయిటీ పర్సెంట్ వరకు థర్డ్ పర్సన్ ఎవరైతే ఎంట్రన్స్తోనే ఈ విడాకుల సమస్య ఎక్కువ అవుతుంది. ఎందుకంటే మొన్న ఎక్కడో నేను చూశాను, టెన్త్ క్లాసు వాళ్ళ రీయూనియన్కి వెళ్ళి ఏదో ఒక వార్త చూసాం మేడం. టెన్త్ క్లాస్ రీయూనియన్కి వెళ్ళి అక్కడ ఎవరైతే అప్పుడు చదువుకున్న వాళ్ళు పరిచయం అయ్యి దాని తర్వాత జరిగిన పరిణామాలు, తర్వాత సంసారాన్ని అందరిని పోగొట్టుకోవటం, ఇవన్నీ కూడా చిన్న చిన్న వాటి వల్ల ఇంతి జరుగుతుంది. అంటే థర్డ్ పర్సన్ ఎంట్రీతోనే అగాధం పెరిగిపోతుందా అంటే ఏం చెప్తారు మీరు?
డెఫినెట్ గా అండి. ఎందుకంటే సుప్రీం కోర్టు ఈ మన ఫోర్ నైన్టీ సెవెన్ అంటే ఇంతకుముందు అడల్టరీ చట్టం ఒకటి ఉండేది మనకి. దాంట్లో ఏంటి అంటే ఒక మ్యారేజ్ అయిన అమ్మాయి ఇంకొకరితో అక్రమ సంబంధం కనుక పెట్టుకుంటే అది చట్టపరంగా క్రిమినల్ గా తప్పు. హస్బెండ్ కి ప్రూఫ్స్ ఉంటే దాని మీద పోలీస్ స్టేషన్ లో వెళ్ళి కంప్లైంట్ ఇస్తే భార్యను కానీ భార్యతో ఎవరైతే రిలేషన్ ఉన్నారో వాళ్ళని వాళ్ళ మీద కేసులు అయ్యేవి. అదొక రకమైన భయం ఉండేది జనాల్లో. ఇప్పుడు ఏమైపోయింది అంటే సుప్రీంకోర్టుకి ఒక అడ్వకేట్ పిటిషన్ వేశారు. ఆయన మోటివ్ ఏంటి అంటే అడల్టరీ అనేది ఓన్లీ ఆడవాళ్ళకి మాత్రమే వర్తించడం కాదు, అది మగవాళ్ళకు కూడా వర్తియాలి. భార్య తప్పు చేసినట్టే భర్త కూడా ఇంకొక అమ్మాయితో కానీ అబ్బాయితో కానీ అక్రమ సంబంధం అనేటువంటి పెట్టుకున్న సినారియోలో అప్పుడు బా అతనికి కూడా పనిష్మెంట్ ఇవ్వాలి, చట్టం అనేది అందరికి ఈక్వాలిటీ అనే విధంలో పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది కోర్టులో. దాని మీద కోర్టు ఏం డెసిషన్ తీసుకుంది, అసలు ఎవరి ఇష్టం ఉన్నట్టు లైఫ్ వాళ్ళు ఇండివిజువల్గా వాళ్ళకి బ్రతికే రైట్ ఉంది. హస్బెండ్ నచ్చినప్పుడు వాళ్ళు ఇంకోళ్ళతో రిలేషన్ అనేటువంటిది పెట్టుకోవచ్చు అని కోర్టు చెప్పలేదు.
చెప్పలేదు.
అలాంటి సినారియోలో వాళ్ళ డెసిషన్స్ వాళ్ళకి తీసుకునే రైట్ ఉంది. భార్య మీద తప్పు, భర్త మీద తప్పు అనే కంటే అసలు అదే అది తీసేస్తే అది లీగల్ గా తప్పు కాదు, అది మోరల్ గా తప్పు, మొరాలిటీ కింద తప్పు. అంటే ప్రతి మనిషికి కొన్ని మొరాలిటీస్ ఉంటాయి, ఆ మొరాలిటీ మీద తప్పు కాబట్టి అక్రమ సంబంధంతో ఉన్ భార్య కానీ భర్త కానీ ఎవరన్నా ఉంటే ఆ గ్రౌండ్ ప్రకారం మీరు అది మోరల్ గా తప్పు కాబట్టి మీరు ఫ్యామిలీ కోర్ట్స్కి వెళ్ళి అడల్టరీ కింద డైవర్స్ తీసుకోవచ్చు అని సుప్రీంకోర్టు ఒక కన్క్లూజన్ ఇచ్చింది.
ఇచ్చింది.
ఇవ్వడం వల్ల ఏమైపోయిందంటే దీన్ని మీడియా వాళ్ళు బాగా స్ప్రెడ్ చేసేయడం,
<chuckles> ఫేస్బుక్ లో,
ఫేస్బుక్లలో, యూట్యూబ్లలో సుప్రీంకోర్టు ఇచ్చేసింది ఇచ్చేసింది అంటే అక్కడ వాళ్ళు చెప్పింది ఒకటి, వీళ్ళు బిల్డప్ చేసింది ఇంకోటి. దీని వల్ల ఏమైపోయిందంటే అన్ఎడ్యుకేటెడ్ దగ్గర నుంచి చదువుకున్న వాళ్ళ దగ్గర నుంచి మొన్న ఈ మధ్య మా దగ్గరకు ఒక కేసు వచ్చింది. ఒక అమ్మాయి అమ్మాయి జస్ట్ అమ్మాయి ఏమంటారు పూలు అమ్ముతుంది, ఇద్దరు పిల్లల్ని వదిలేసి ఇంకొతంతో వెళ్ళిపోయింది. హస్బెండ్ వెళ్ళి పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇస్తే ఇది మేము తీసుకోము అని అన్ని తర్వాత సరే పిల్లలు ఉన్నారు కదా అని మిస్సింగ్ కేసు కింద తీసుకొని వాళ్ళని పట్టి తీసుకొని వస్తే అమ్మాయి డైరెక్ట్ గా పేపర్ లో సుప్రీంకోర్టు ఇచ్చింది ఇట్లా ఎవరెవరితో అయినా ఉండొచ్చు అనే ఒక విధానంలో అమ్మాయి తీసుకొచ్చి పిఎస్ లో చూపించింది.
దగ్గర కూడా
ఆ అమ్మాయి జస్ట్ అమ్మాయికి అసలు ఆ అమ్మాయికి ఏం తెలియదు, కానీ అమ్మాయి తీసుకొని వచ్చి చెప్పి మరి ఇంకా ఇది నిజమే కదా ఉండద్దు కదా అని అమ్మాయి క్వశ్చన్ చేసిన దానికి పోలీసు వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. ఎంబడే డిపార్ట్మెంట్ వాళ్ళ అమ్మాయిని అడిగారు, సరేనమ్మా ఇప్పుడు నీకు పిల్లలు ఉన్నారు కదా మరి నువ్వు నీ భర్తతో ఉంటావా మరి ఇతనితో వెళ్ళిపోతావా అంటే ఆమె మొహమాటం కూడా లేకుండా పిల్లల మొహం కూడా చూడకుండా ఆయన కన్న పిల్లలు ఆయనకే వదిలేస్తున్నా నేను వెళ్ళిపోతా ఇతనితో అని వెళ్ళిపోయింది.
బాబా
ఈ ఇలాంటి ఇలాంటి సిచ్యువేషన్స్ అనేవి చాలా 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 జరుగుతున్నాయి మన సొసైటీలో. దీన్ని ఆపగలిగేది ఎవరు? పేరెంట్స్ ఆపలేరు. ఎందుకంటే ఎవరికి చెప్పి వెళ్ళరు ఇలాంటి పనులు చేసేవాళ్ళు. రిలేషన్ మెయింటైన్ చేసేటప్పుడు ఎవరికి చెప్పరు, మా ఇష్టం అంత ఇంత భయపడేది దేనికి? చట్టానికి. చట్టం చట్టం అనేది అనేది ఇంకో రూట్ లో వెళ్ళి ప్రజలందరూ అన్ని హక్కులని అన్ని స్వాతంత్రాలను అనుభవించాలనే విధంలో కోర్టు చెప్తే మిస్యూజ్ చేయమని ఏ ఎలా ఏ కోర్టు ఏ చట్టం చెప్పదు. కానీ జనాలు దాన్ని ఇంకో రకంగా తీసుకొని దాన్ని మిస్యూజ్ చేసుకుంటున్నారు, ఆలోచించట్లేదు. ఏంటి అంటే కుటుంబ వ్యవస్థలు దెబ్బతింటాయి, మనం ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే మన పిల్లలు బాధపడతారు బాధపడతారు సొసైటీలో వాళ్ళకి వాళ్ళ అమ్మ లేచిపోయిందనో లేదా వాళ్ళ నాన్న ఇంకోరితో వెళ్ళిపోయారని ఒక సినారియోలో వాళ్ళు పెరుగుతారు అనేటువంటిది ఎవరు కూడా
పిల్లల భవిష్యత్తు నాశనం అవుతుంది, వాళ్ళ భవిష్యత్తు మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ పిల్లల భవిష్యత్తు అనేటువంటిది చాలా ఒక అగాధంలో పడిపోతుంది. అది ఏ తల్లిదండ్రులు ఆలోచించట్లేదు. దాని మీద పేరెంట్స్ అనేవాళ్ళు మనం విడిపోయే ముందైనా అడ్జస్ట్ చేసుకునే ముందైనా ఆలోచించాలి. మీరు ఇందాక ఒక ఉదాహరణ చెప్పారు, ఒక అమ్మాయి జస్ట్ ఒక స్కూల్ ఫంక్షన్ కి వెళ్తే రీయూనియన్ ఫంక్షన్కి వెళ్ళి మీరు ఆ అమ్మాయి ఎవరు ఎవరితో అయితే అతను ఆమె రిలేషన్ మెయింటైన్ చేస్తుందో అతన్ని చూడండి, హస్బెండ్ కన్నా కొద్దిగా హ్యాండ్సమ్గా ఉన్నాడు.
ఫంక్షన్‌కి. హ్మ్. హ్మ్.
అతను ఈ అమ్మాయికి ఏం అష్యూరెన్స్ ఇచ్చాడో మనకు తెలియదు.
హ్మ్.
ఈ సినారియోలో పిల్లలు వెళ్ళిపోతే పిల్లలు అనేవాళ్ళు మనకు అడ్డైపోతారు, పిల్లల్ని వదిలి వెళ్ళిపోయింది అనే ఇది ఉంటది అనేసి ఆమె అంత క్రుయాలిటీగా ఆలోచించింది. అంటే కామం, కామంలో ఉన్నప్పుడు అందుకే అంటారు కదండి పెద్దలు, కామం కామం నా తురం నా భయ నా లజ్జ అంటారు.
అబ్బబ్బా! కళ్ళు కనిపించవు. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
కామంలో ఉన్న వాళ్ళకి ఏది కూడా కనిపించదు వాళ్ళకి ఆ మూమెంట్ లో.
హ్మ్.
అట్లీస్ట్ సరే అమ్మాయి వెళ్ళిపోవాలని డెసిషన్ తీసుకుంది, కనీసం పిల్లల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతే తండ్రి దగ్గరే పెరిగే వాళ్ళు, లేకపోతే గవర్నమెంట్ వాళ్ళని తీసుకొని ఏ అనాథ శరణాలయంలో పెంచితే ఎవరో పిల్లలు లేని వాళ్ళు పెంచుకునే వాళ్ళు, లేదంటే నానమ్మ దగ్గర పెరిగేవాళ్ళు, అమ్మమ్మ దగ్గర పెరిగేవాళ్ళు, వాళ్ళ లైఫ్ వాళ్ళు రేపు ఒక భావి భారత పౌరులు అయ్యేవాళ్ళు. అది కూడా లేకుండా చేసేసింది ఆమె.
అవును.
ఏం లాభం ఇప్పుడు అలా చేసింది? ఒక చాలా పెద్ద ఇష్యూని ఆమె క్రియేట్ చేసి ఒక సెన్సేషనల్ అయిపోయి ఈ రోజు ఆ అమ్మాయిలు జైల్లో బతకాల్సి వస్తుంది. అతను ఎవరైతే రిలేషన్ లో ఉన్నాడో అతను జైలుకి వెళ్ళాడు. ఇక్కడ పిల్లలు లేక ఇతని లైఫ్ ఖరాబ్ అయిపోయింది.
మొత్తం రెండు ఫ్యామిలీలు నాశనం అయిపోయినాయి.
మూడు ఫ్యామిలీలు.
మూడు ఫ్యామిలీలు. హ్మ్.
ఈ అమ్మాయి వల్ల తన కుటుంబం నాశనం అయిపోయింది, అబ్బాయి హస్బెండ్ తరఫు ఫ్యామిలీ నాశనం అయిపోయింది, పిల్లల జీవితాలు నాశనం అయిపోయింది. ఎవరితో అయితే రిలేషన్ లో మూవ్ ఆన్ అయిపోయిందో అతని లైఫ్ పాడైపోయింది, అతని వల్ల అతని కుటుంబము పాడైపోయింది.
పాడైపోయింది.
ఇంతమంది డిస్టర్బ్ అయిపోతున్నారు ఇలాంటి రిలేషన్స్ వల్ల. అంటే ఒక్క క్షణం మనం ఆలోచించాలన్నమా, మనకు కావాలి ఏంటి అన్నది. అసలు ఈ రిలేషన్ లో వాళ్ళు ఎందుకు వెళ్తారో అనడానికి రీజన్ నేను ఒక అమ్మాయిని అడిగితే, మా హస్బెండ్ అప్పుడు ఉన్నట్టు ఇప్పుడు లేరు, నన్ను అప్పుడు అప్పుడు తిప్పినట్టు బయట తిప్పట్లేడు, అప్పుడు ఇచ్చినట్టు నాకు వాల్యూ ఇవ్వట్లేదు, ఆయన అప్పుడు ఉన్నట్టు లేడు. అమ్మాయి విషయంలో అడిగితే అమ్మాయి లావ్ అయిపోయిందనో, లేదా ఇప్పుడు అందంగా లేదనో, అమ్మాయిని చూస్తే నాకు ఫీలింగ్స్ రావట్లేదనో, ఇలాంటి చిన్న చిన్న రీజన్స్ చెప్పి రిలేషన్ లో మూవ్ అయి మూవ్ అయిపోతున్నారు.
హ్మ్. హ్మ్. మూవ్ అయిపోతున్నారు.
దానివల్ల పిల్లల గురించి కూడా ఆలోచించట్లేరు వాళ్ళు.
చేశారు. అవును.
వాళ్ళకు ఉండే ఆ దాంట్లో అఫెక్షన్స్ లో వాళ్ళు పిల్లల గురించి కూడా ఆలోచించట్లేదు.
హ్మ్. ఆలోచించట్లేదు. హ్మ్. ఓకే.
అటు మగవాళ్ళు ఆలోచించట్లేదు, ఇటు ఆడవాళ్ళు ఆలోచించట్లేదు. ఆడ ఆలోచించి పిల్లల్ని పట్టుకొని ఉండేటువంటి లేడీస్ ఎవరైతే ఉన్నారో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లేడీస్ ఇంకా కూడా అలాంటి రిలేషన్స్ లోకి వెళ్లకుండా పిల్లలు పట్టుకొని అయిపో ఉంటున్నారు. అలాంటి వాళ్ళు ఫ్యూచర్ లో ఏమైపోతుంది, అటు హస్బెండ్ తో లేక పిల్లలు పెద్దయి వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకొని వెళ్ళిపోవడం వల్ల వీళ్ళు ఇండిపెండెంట్ అయిపోతున్నారు, సింగిల్ గా మిగిలిపోతున్నారు.
హ్మ్.
వీళ్ళ జీవితాలు కూడా పాడైపోతున్నాయి, ఆడవాళ్ళ జీవితాలు కూడా.
ఓకే.
వాళ్ళు మూవ్ ఆన్ అవ్వలేరు, ఇంకోళ్ళని పెళ్లి చేసుకోలేరు. ఎందుకంటే పిల్లల్ని పెంచుకుంటూ వాళ్ళ లైఫ్ లో వాళ్ళకు తీర్చిదిద్దాలి, వాళ్ళు ఒక లెవెల్కి వెళ్ళాలనుకుంటారు. పిల్లలు ఎవరి లైఫ్ వాళ్ళు అయిపోయి వాళ్ళు పెద్ద అయిపోతే వాళ్ళ జీవితం వాళ్ళు బతుకుతున్నారు. అసలు అసలు ఏం జరుగుతుంది సభ్య సమాజంలో అన్నది అది అర్థం కాని ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయింది.
హ్మ్.